ఈసారి ఫిబ్రవరి 15 మహాశివరాత్రి రోజున ఈ రాశులకు అదృష్టం పట్టబోతోంది. వారి జాతకం మొత్తం మారనుంది. చతుర్గ్రహి, బుధాదిత్య, సర్వార్థ సిద్ధి ఈ మూడు శక్తివంతమైన రాజయోగాలు ఏర్పడనున్నాయి. హిందూ సాంప్రదాయంలో మహాశివరాత్రి అత్యంత ప్రాధాన్యత కలిగిన పండుగగా భావిస్తారు. ఈ పవిత్ర పర్వదినాన్ని మాఘమాసంలో వచ్చే కృష్ణపక్ష చతుర్దశి తిథి రోజున జరుపుకుంటారు. ఆ రోజు దేశమంతటా భక్తులు పెద్ద సంఖ్యలో శివాలయాలకు వెళ్ళి శివుని దర్శించుకుంటారు. కొందరు భక్తులు ఉపవాస దీక్షలు పాటిస్తూ రాత్రంతా జాగరణ కూడా చేస్తారు. ఈసారి మహాశివరాత్రి సందర్భంగా అరుదైన గ్రహయోగాలు ఏర్పడున్న కారణంగా కొన్ని రాసుల వారికి శివుని ప్రత్యేక అనుగ్రహం లభించనుంది. ఆ అదృష్ట రాశులేవో తెలుసుకుందాం. సాధారణంగా ప్రతి సంవత్సరం ఘనంగా జరుపుకునే మహాశివరాత్రి పండుగను ఈ ఏడాది ఫిబ్రవరి 15 భక్తులు భక్తి శ్రద్ధలతో నిర్వహించుకోనున్నారు. జ్యోతిష శాస్త్ర పరంగా చూస్తే ఈ ఏడాది మహాశివరాత్రి ఎంతో విశిష్టతను సంతరించుకుంది. ఈ పర్వదినం వేళ అనేక శుభయోగాలు ఏర్పడనున్నాయి. ఈ సమయంలో శుక్రుడు, సూర్యుడు, బుధుడు, రాహువు కుంభరాశిలో సంచారం చేయనున్నారు. శివరాత్రి రోజు ఉదయం నుంచే శివాలయాలు భక్తులతో కిక్కిరిసిపోతాయి. అదే రోజున మూడు శక్తివంతమైన రాజయోగాలు ఏర్పడనున్నాయి. చతుర్గ్రహి యోగం, బుధాదిత్య యోగం, సర్వార్థ సిద్ధి యోగం వంటి శుభయోగాలు మూడు రాశులకు విశేష ఫలితాలను ఇవ్వనున్నాయి. దీనివల్ల ఆ రాసుల వారి జీవితంలో కీలకమైన మార్పులు చోటు చేసుకోనున్నాయి. మొదటగా కుంభరాశి. ఈ మహాశివరాత్రి కుంభరాశి వారికి అత్యంత ప్రత్యేకమైనదిగా ఉండనుంది. త్వరలోనే కొత్త ఉద్యోగ అవకాశాలు మీకు లభించే సూచనలు కనిపిస్తున్నాయి. వ్యాపార రంగంలో ఉన్న వారికి విస్తరణకు అవకాశాలు కనిపిస్తున్నాయి. విదేశాలకు వెళ్లాలని కోరుకునే వారికి ఆశలు కూడా నెరవేరే సూచనలు ఉన్నాయి. ఆర్థిక పరిస్థితులు మెరుగుపడి ఆదాయం స్థిరంగా పెరుగుతుంది. కుంభరాశికి శనిదేవుడు అధిపతి కావటం వల్ల ఈ రాశివారు నిజాయితీగా కష్టపడి పనిచేసే స్వభావం కలవారుగా ఉంటారు. అందుకే శివుని ప్రత్యేక కరుణ వీరిపై ఉంటుంది. సమాజంలో గౌరవం పెరుగుతుంది. కుటుంబ జీవితంలో ఆనందం, శ్రేయస్సు అనుభవిస్తారు. మహాశివరాత్రి రోజున శివలింగానికి జలాభిషేకం చేయటం చాలా శుభప్రదం. అలాగే మీ సామర్థ్యానికి అనుగుణంగా దాన ధర్మాలు చేయాలి. ఈ పవిత్ర రోజున దానం చేయటం వల్ల అపారమైన పుణ్యం లభిస్తుందని పండితులు చెప్తున్నారు. మేషరాశి. మహాశివరాత్రి రోజు ఏర్పడే అరుదైన యోగాలు మేషరాశి వారికి అనేక లాభాలను అందించనున్నాయి. ఇటీవల పెట్టుబడులు పెట్టిన వారికి అనుకోని ఆర్థిక లాభాలు లభించే అవకాశాలు ఉన్నాయి. దీంతో మీ ఆర్థిక సమస్యలు క్రమంగా తొలగిపోతాయి. మీరు చేపట్టే ప్రతి కార్యంలో శివుని ఆశీస్సులు తోడుగా ఉంటాయి. మేషరాశికి కుజుడు అధిపతి. ఈ రాశి వారికి హనుమంతుని అనుగ్రహం ఎప్పుడూ ఉంటుందని శాస్త్రాలు చెప్తాయి. ఆంజనేయుడిని శివుని అవతారంగా భావిస్తారు. కాబట్టి మహాదేవుని ప్రత్యేక కరుణ ఈ రాశి వారికి లభిస్తుంది. ఈ సందర్భంగా శివునికి ఎర్ర పువ్వులు, ఎర్రచందనం, ఎర్ర రంగు పండ్లను సమర్పించడం శుభఫలితాలను ఇస్తుంది. శివపూజా సమయంలో నాగేశ్వరాయ నమః మంత్రాన్ని జపిస్తే కోరికలు త్వరగా నెరవేరుతాయి. గంగాజలం, పాలతో శివలింగానికి అభిషేకం చేయటం వల్ల కెరీర్లో మంచి పురోగతి సాధిస్తారు. కర్కాటక రాశి. కర్కాటక రాశికి చంద్రుడు అధిపతి.
శివుని శిరస్సుపై కూడా చంద్రుడు ఉండటం వల్ల ఈ రాశి వారికి శివుని ప్రత్యేక ఆశీస్సులు లభించనున్నాయి. మహాశివరాత్రి సమయంలో ఈ రాశి వారు ఆనందంగా, ఉత్సాహంగా గడుపుతారు. ఎదురయ్యే సమస్యలను ఎంతో సహనంగా, ధైర్యంగా ఎదుర్కొనే శక్తి మీకు లభిస్తుంది. తులారాశి. తులారాశికి శుక్రుడు అధిపతి. ఈ రాశి వారికి కూడా మహాదేవుని అనుగ్రహం విశేషంగా లభించనుంది. శివుని ఆశీస్సులతో విలాసవంతమైన జీవితం గడిపే అవకాశాలు ఉన్నాయి. ఆదాయం పెరిగే సూచనలు కనిపిస్తున్నాయి. మీ వ్యక్తిత్వం మరియు ఆకర్షణీయంగా మారుతోంది. మహాశివరాత్రి రోజున రుద్రాష్టకం పఠించడం వల్ల అనేక కష్టాలు తొలగిపోతాయి. శివుని కృపతో ఈ రాశివారు అన్ని రంగాల్లో విజయం సాధిస్తారు. కన్యారాశి. మహాశివరాత్రి రోజున ఏర్పడే అరుదైన యోగాలు కన్యారాశి వారి అదృష్టాన్ని రెట్టింపు చేయబోతున్నాయి. కెరీర్లో వేగంగా ముందుకు సాగుతారు. చాలా కాలంగా నిలిచిపోయిన పనులు ఇప్పుడు పూర్తవుతాయి. మీరు ప్రారంభించిన వ్యాపారాల్లో మంచి ఆదాయం పొందే అవకాశాలు ఉన్నాయి. ఈ మహాశివరాత్రి నుంచి మీ జీవితంలో మంచి కాలం ప్రారంభమయ్యే సూచనలు కనిపిస్తున్నాయి.